జై శ్రీరామ్ అండి. మా కాలనీ శ్రీ సీతారామచంద్ర స్వామి రథోత్సవం అండి. చాలా కన్నుల పండుగగా జరిగింది. మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ స్వామివారికి ఆరతి ఇద్దామనేసి రెడీగా ఉన్నారండి. ఎంత వెయిట్ చేస్తున్నారో ఎంతగానో. చాలా బాగా జరిగిందండి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ పాల్గొన్నారండి. స్వామి గారిని సంతోషపెట్టాలని ఎంతగానో అసలు అందరూ అయితే చూస్తుంటే ఒక్కొక్కరివి సంతోషాలు అన్ని విధాలుగా బెంగాల్ టైప్లో వేసుకున్నారండి వీళ్ళు. నేను డైరెక్ట్ అదే పెడదాం అనుకుంటా అండి. సాంగ్స్ చాలా బాగా ప్లే చేశారు రథోత్సవంలో, కానీ దానికి కాపీరైట్ పడుతుందండి. అందుకని వాయిస్ ఇస్తున్నాను. చాలా బాగున్నాయి సాంగ్స్. నాకేమో వేరే సాంగ్స్ ఏవి దొరకలేదు. అన్నిటికీ కాపీరైట్ పడుతుందండి. సో నేను వాయిస్ ఇస్తున్నా. ఇంకా చాలా బాగా పాటలు అయితే చాలా బాగా పాడారండి. స్వామివారి కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. స్వామివారు ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాము. వచ్చేసారు మొత్తానికి స్వామివారు. అదిగోండి స్వామివారు. శ్రీ సీతారామచంద్ర స్వామీజీకి జై. సన్నాయి ఇవన్నీ చాలా బాగున్నాయండి. నాకు పెట్టాలని చాలా ఉండింది కానీ అదంతా కాపీరైట్ పడతా ఉంది. వేరే సాంగ్స్ కూడా ట్రై చేశాను, అన్నిటి కాపీరైట్ పడతా ఉంది. ఇప్పుడే కదండి నేను కొత్తగా, సో నాకు కొంచెం టైం పట్టుద్ది. జానపదాలు ఇలా రకరకాలుగా చేశారండి అందరైతేను. అసలు చాలా బాగా చేశారు. ఇదంతా అయిపోయి ఇంటికి వెళ్ళేప్పుడు అప్పుడే అయిపోయిందా అన్నట్టు కూడా అనిపిస్తుందండి.
స్వామివారు చాలా సంతోషంగా ఉండుండొచ్చు అనిపించింది అసలు. ఇంతకంటే ఏం కావాలండి మనకింకా? ఓసారి అలా అనిపిస్తూ ఉంటుంది నాకు. అసలు ఈ సాంగ్ అయితే చాలా బాగుండిందండి. పెట్టలేకపోయా అని చాలా బాధగా అనిపిస్తుంది. చాలా బాగా చేశారు వీళ్ళైతేను. ఈ సాంగ్ కూడా బాగుండిందండి. ఒక్కొక్కరు స్వామి గారికి సంతోష పెట్టడానికి, ఉత్సవాన్ని ఘనంగా జరపడానికి ఎంత చూడండి ఎంత ప్రయత్నము, వాళ్ళు ఎన్ని రోజుల నుండి ప్రాక్టీస్ చేసి ఉంటారు. చాలా అంటే చాలా బాగుండిందండి. జై శ్రీరామ్, జై సీతారామచంద్ర స్వామీజీకి జై. ప్రతి సంవత్సరం సంవత్సరము ఉత్సవం బ్రహ్మాండంగా జరుగుతుందండి. ప్రతి సంవత్సరము నెక్స్ట్ లాస్ట్ ఇయర్కి ఇయర్కి మళ్ళీ ఇయర్కి నెక్స్ట్ ఇయర్కి అసలు అబ్బబ్బా చాలా బాగా జరుగుతుందండి. ఒక్కొక్కరి ఉత్సాహం చూస్తుంటే ఎంత చెప్పినా తనివి తీరదండి, కళ్ళారా చూడాల్సిందే. నైట్ 10 అయిపోయిందండి. అయినా కూడా చూడండి చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు ఏజ్తో సంబంధం లేకుండా ఇంకా రథాన్ని లాగుదామని నేను మా ఫ్రెండ్ ప్రయత్నం చేశామండి. ముందు చాలా రష్ ఉంది, సో వెనకాల నుంచి నెడదామనేసి ఇద్దరం కాసేపు రథాన్ని నెట్టామండి. రథాన్ని దండం పెట్టేసుకొని జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంతమంది పోటీనో, ఆ భాగ్యం దక్కాలి అనేసి ఒక్కొక్కరు ఆడ మొగ అందరూను కలిసి ఎంత ప్రయత్నమో. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది కదండి, ఆ పుణ్యం మనకు కూడా దక్కాలి అని తాపత్రయం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మళ్ళీ వచ్చే సంవత్సరం కలుద్దాం స్వామి. సీతారామచంద్ర స్వామీజీకి జై. ఇంక అందరూ ఆరతి ఇచ్చారండి, పసుపు బొట్టు పెట్టుకుంటున్నారు. ఇట్లాంటి వాటికి మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ భలే పరిగెత్తుకొచ్చేస్తారండి నిజంగా. ఒక్కొక్కరు ఉత్సాహం చూస్తుంటే ఇంట్లో అన్నీ వదిలిపెట్టేసి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాము. ఎంత బాగుంటుందండి ఇలాంటివి అప్పుడప్పుడు, ఎంతైనా మన ట్రెడిషన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.